Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే గ్రాస్ కటింగ్ వీడియో అనమాట. లాస్ట్ వీడియోలో నేను చూపించాను కదా ఆల్రెడీ గ్రాస్ కటర్ కొన్నామని. సో అది యూజ్ చేసి అయితే గార్డెన్ లో గ్రాస్ మొత్తం కట్ చేసాము. గ్రాస్ కట్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట గార్డెన్. సో ఇక్కడ యూకేలో ఏంటంటే ఇండివిజువల్ హౌసెస్ కి గార్డెన్ ఇస్తారు. లైక్ రెంట్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా గార్డెన్ మెయింటెనెన్స్ అయితే మాత్రం మనమే చేసుకోవాలన్నమాట.
ఏం నువ్వే కట్ చేస్తావా గ్రాస్? చూద్దాం ఎలా ఉంటుందో గ్రాస్ కట్టర్. చార్జ్ అయ్యాక కట్ చేద్దాం గ్రాస్. అష్ట కష్టాలు పడి ఫిక్స్ చేశాడు అనమాట. చాలా పొడవుగా ఉంది గ్రాస్, చాలా పొడవుగా పెరిగిపోయింది గ్రాస్. అలవాటు లేని పని కదా. హాఫ్ పార్ట్ అయితే అయింది. మేం చేసిన తప్పేంటంటే మా లక్కీ విక్కీ కూడా హెల్ప్ చేస్తున్నారు. పర్లేదులే, ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుంది. పడిన దగ్గర అంతా చచ్చిపోయింది గ్రాస్. మా లక్కీ కూడా తెగ కష్టపడుతుంది అనమాట గార్డెన్. ఏం నువ్వే కట్ చేస్తావా గ్రాస్? అయ్యో ఎందుకు thanks,
Thanks, Mama, for ordering this you are the best at.
the best dad. నీకెందుకు గ్రాస్ నువ్వే కట్ చేస్తావా మరి? నాన్న కట్ చేస్తాడా?
చిన్నపిల్లడు కదా, టచ్ చేయకూడదు, అన్నీ తెలుసు మా వాడికి.
మరి హెల్ప్ చేస్తావా నువ్వే? సో ఫైనల్లీ బాక్స్ అయితే తెచ్చేసాము. మా వారు అన్బాక్స్ చేస్తున్నారు. మరి చూద్దాం ఎలా ఉంటుందో గ్రాస్ కట్టర్. ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు, ఫస్ట్ టైము. ఆ బిఎన్క్యూలో చూసాం కానీ ముట్టుకోవడం అంత కుదరదుగా, ఊరికే భయపోయి చూడడమే. హ్యాండిల్ ఇది. మాన్యువల్ ఏమైనా చదవాలేమో కదా.
This side. Do you have anything else? Yes, I got a cubit.
ఇది bag, charger,
ఓ bag. So first charge పెట్టమని చెప్పాడా?
first charge one hour one hour చూ కనిపిస్తుంది ఇక్కడ ఇండికేటర్.
ఎంతసేపు పెట్టాలి? వన్ అవరా? ఓకే,
మనం పెట్టామనుకో ఎంత ఛార్జింగ్ ఉందో కనిపిస్తుంది, దాన్ని బేస్ చేసుకుని వచ్చి.
పెట్టే ఛార్జింగ్ ఇక్కడే పెట్టు. సో ప్రస్తుతానికి అయితే ఛార్జింగ్ పెడుతున్నారు. ఛార్జ్ అయ్యాక కట్ చేద్దాం గ్రాస్.
ఇంకేం పడిపోతున్నాయి ఏంటి చూడు.
అది finally grass cutter ready.
Macalister, let me assemble you. పట్టుకో ఇట్లా, పట్టుకో ఇట్లా. ఏంది?
Okay, ready?
Manual చూస్తావా? సో ఫైనల్లీ
అట్లా
అష్ట కష్టాలు పడి ఫిక్స్ చేశాడు అనమాట పాపం. అదేంటంటే కొత్త కదా, సో యాక్చువల్లీ అది కిందకు ఉండాలేమో నాని, మరీ పొడవుగా ఉందా హ్యాండ్ అది?
అంతే అంతే.
అంతేనా? ఓకే, ఆ బ్యాగ్ ఆ బ్యాగ్ బాస్కెట్ ఫిట్ చేయి, సెట్ చెయ్యి.
బ్యా బాస్కెట్ సెట్ చేయాలి.
చార్జర్ ఛార్జింగ్ అవుతుంది బ్యాటరీ.
చాలా పొడవుగా ఉంది గ్రాస్. సో ఇక ఫైనల్లీ మా ఆయన స్టార్ట్ చేశారు. కొంచెం కష్టంగానే ఉంది పాపము, అలవాటు లేని పని కదా అసలు. కాకపోతే చాలా పొడవుగా పెరిగిపోయింది గ్రాస్. సో ఫైనల్లీ ఒక హాఫ్ పార్ట్ అయితే అయింది. ఇలా ఉందన్నమాట. అది కట్ చేయనిది ఇది కట్ చేసింది. మేం చేసిన తప్పు ఏంటంటే ఇప్పటిదాకా వదిలేయడమే అనమాట. చాలా పెద్దగా పెరిగిపోయింది. మా లక్కీ విక్కీ కూడా హెల్ప్ చేస్తున్నారు పాపం గార్డెన్ కోసం. చూడు లక్కీ ఎంత హెల్ప్ చేస్తుందో అసలు పాపం.
This is it.
అంతా కలెక్ట్ చేసావా? వీడ్స్ అన్నీ కలెక్ట్ చేసింది పాపం. గ్లౌజులు కూడా వేసుకోలేదు.
My hands are green now.
పర్లేదులే, ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుంది. ఓకే,
Yeah. I
so మేము చేసిన తప్పు ఏంటంటే అసలు మెయింటైన్ చేయకుండా వదిలేయడం అనమాట. ఎంత పొడుగు పెరిగిపోయిందంటే అసలు ఆ గ్రాస్ కట్టర్కి కూడా చాలా కష్టంగా ఉంది కట్ చేయడానికి.
That's it is I found it.
Fun.
Yeah. It's fun. I'm cleaning the garden.
Wow, I'm glad that you like it.
My hands are really dirty.
మొత్తం అయిపోయింది ఇక గ్రాస్ కటింగ్. టూ డేస్ పట్టింది అసలు గ్రాస్ కట్ చేయడానికి మొత్తము. ఇప్పుడు ఇంకా కొంచెం తగ్గించి ట్రై చేస్తున్నాడు అనమాట.
ఇలా ఇలా
ఇంకా ఇవాల్టితో ఫినిష్ అయిపోతుంది మొత్తము గ్రాస్ కటింగ్. ఇలా వచ్చింది. ముందు అసలు ఎంత దారుణంగా ఉన్నిందో అసలు.
ఈ గడ్డి వీటి వల్లే,
మొత్తం గ్రాస్ ఇలాగా చచ్చిపోయింది చాలా మట్టికి అసలు.
because of this leaves. Leave ఉన్న చోట
అసలు పైన ఇక్కడంతా చెట్లు ఉండటం మూలాన ఈ చెట్లు పడిన దగ్గర అంతా చచ్చిపోయింది గ్రాస్. మాకు తెలియదు అనమాట. ఆకులు పడితే మా అమ్మ ఏం చెప్పిందంటే ఆకులు పడితే అది సత్తువ ఎరువులాగా పనిచేస్తుందని చెప్పింది. గ్రాస్ కూడా ఎరువైపోయింది, మొత్తం ఎరువైపోయింది. ఇక ఇక్కడ అంతా సీడ్స్ తెచ్చారు మా ఆయన, గ్రాస్ సీడ్స్ అవి వేయాలన్నమాట. సో ఇంకంతా కట్ చేసిన తర్వాత బాగానే పనిచేస్తుంది macallister. మా లక్కీ కూడా తెగ కష్టపడుతుంది అనమాట గార్డెన్ వర్క్కి, ఎంజాయ్ చేస్తుంది, ఆమెకి ఫన్ అంట. నిన్న ఈరోజు మొత్తం గార్డెన్లోనే ఉంది. సో ఫైనల్లీ రెండు రోజుల నుంచి కట్ చేస్తే ఈ మాత్రం అయిందనమాట గ్రాస్ కటింగ్. ఇంకా చాలా పెండింగ్ ఉంది. అసలు చాలా మట్టుకి గ్రాస్ చచ్చిపోయింది. ఇంకా లైక్ you know ఆ ఎండాకులు అవన్నీ ఏరేసి మా ఆయన తెచ్చిన ఇంకా సీడ్స్ ఉన్నాయి, ఆ గ్రాస్ సీడ్స్ వేస్తే ఏమాత్రం వస్తుందో చూద్దాము. ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి
Like చేసి subscribe చేయండి.
thanks for watching.
Bye bye. See you in the next video.
Bye, next video.
Mwah.
ఇంత గ్రాస్ వచ్చింది, మూడు బస్తాలు, మూడు బస్తాలకి నిండింది మొత్తం గ్రాసే, మొత్తం గడ్డే ఇది. ఇక్కడ ఏంటంటే బ్రౌన్ బిన్ ఇవ్వలేదన్నమాట హార్లోలో. హార్లోలో ఏంటంటే ఓన్లీ రెండే, నాన్ రీసైకిల్, రీసైకిల్. ఇది అసలు దేనిలో వేయాలో కూడా తెలియదు, గార్డెన్ వేస్ట్. సో ఏం చేయాలో చూద్దాం నెక్స్ట్.
This is the foot.